హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను రోటి పచ్చడి చూపించబోతున్నానండి. ఉల్లిపాయ కారం రోట్లో వేసి ఎలా నూరాలో చూపించబోతున్నాను. మొదటిగా ఒక స్పూను జీలకర్ర తీసుకున్నానండి. ఒక స్పూను జీలకర్ర తీసుకొని కొంచెం మెత్తగా అయ్యేలాగున నూరాలి. చూడండి, ఈ విధంగా నూరాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయలండి ఈ జీలకర్రలో వేసి రెండు కలిపి నూరాలి. రోటి పచ్చడి ఏ పచ్చడైనా చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా మెత్తగా నూరాక ఇప్పుడు మనము ఉల్లిపాయలకు సరిపోను ఒక స్పూన్ సాల్టు, రెండు స్పూన్ల కారం వేస్తున్నానండి. మీరు మీ ఉల్లిపాయలకు తగ్గట్టు వేసేయండి. చూడండి, ఈ విధంగా రెండు స్పూన్ల కారం వేసాక ఇవన్నీ కలిపి మెత్తగా నూరాలి. అంతే అండి. ఇప్పుడు మనము ఉల్లిపాయ కారానికి సరిపడా ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు ఒక్కొక్కటి వేస్తూ నూరాలి. ఈ విధంగా ఒక్కొక్కటి వేస్తూ నూరాలండి. ఉల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. ఈ విధంగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు అన్నీ కలిపి చక్కగా మెత్తగా నూరాలండి. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది. ఏ పచ్చడైనా కూడా రోట్లో వేసి నూరితే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలాంటి పచ్చళ్ళలో వేడి వేడి అన్నంలో వేసుకొని నూనె వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చడి రెడీ అయిపోయింది, ఉల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా రోట్లో నుంచి ఒక ప్లేట్లోకి తీయాలి. చాలా సింపుల్గా ఉల్లిపాయ కారం చేయొచ్చండి, పొయ్యి లేకుండా సింపుల్గా చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ నేను ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ రోట్లో ఇప్పుడు కొంచెం వేడివేడి అన్నం వేసుకొని తిని చూస్తే ఎలా ఉంటుందో చూద్దాము. ఈ విధంగా అన్నం వేసి మంచిగా కలపాలండి. కలిపి తిని చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే తిని చూస్తున్నాను, సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారం కలిపిన అన్నంలో నెయ్యి వేసుకొని కానీ నూనె వేసుకొని కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఒకసారి ట్రై చేద్దాము. ఇప్పుడు ఈ అన్నంలో కొంచెం నేను ఆయిల్ వేసుకొని తింటున్నానండి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవచ్చు, పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా ఏ నూనె అయినా వేయొచ్చండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసి మంచిగా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందండి, సూపర్, చాలా.